హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్, మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా? నేనైతే ఒక ఇరవై లైకులు టార్గెట్ పెట్టుకుంటున్నాను. అంటే ఇరవై మంది కన్నా మా వీడియో నచ్చుతుందా లేదా అని చెక్ చేసుకోవడం అనమాట ఇది. ఓకేనా? ఒక ఇరవై లైకులు వస్తాయి అనుకుంటున్నాను. ఆ ఇరవై లైకులు కానీ వస్తే ఇంకా ముందుకు ముందుకి ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతామండి. ఎందుకంటే మాకు నచ్చాయి, మీకు నచ్చుతున్నాయి కాబట్టి. ఓకేనా? ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి వచ్చేసి ఇది నా ఈరోజు వచ్చేసి నైట్కి టిఫిన్ అండి. టిఫిన్ మేము రోజు ఏదో ఒకటి తింటూ ఉంటాం కదా, అన్నం తినం కదా. కానీ ఈరోజు అయితే మాకు స్పెషల్, అది మా తమ్ముడు ఏదో స్పెషల్ తెచ్చాడు. ఆ స్పెషల్ ఏంటనేది చూసేసేయండి.
ఈరోజు స్పెషల్ అంటే మా అక్క చూపిస్తుంది ఇప్పుడు చూడండి.
ఇంతకు ముందు ఒక వీడియో తీస్తున్నానండి ఈరోజు స్పెషల్ అని. అదైతే చాలామంది నన్ను భలే అంటే ఏదో నేను ఎక్కడ పోయినా నన్ను చూసి ఈరోజు స్పెషల్ అని చెప్పేసి నన్ను ఎక్కిరిస్తూ ఉంటారు అనమాట. అలా మాదేంటంటే ఈరోజు స్పెషల్
చూద్దామా, చాలా ఉన్నాయి పొట్లాలు.
చాలా ఉన్నాయి, చూపిస్తాను, చూపిస్తూ వేసేస్తాను.
దీంట్లో ఒక్కోటి ఒక్కొక్కరు తెచ్చాము, కానీ అన్నీ కలిపేస్తుంది. ఈ ఒక్కొక్కరు ఎవరు అనేది కామెంట్ చేయండి, ఎవరు తినగలుగుతారు అంటే ఎవరి కోసం తెచ్చుకో ఉంటారని.
ఇదేంటో చూసారా, చికెన్ పకోడీ.
చికెన్ పకోడా ఎలా ఉంది చూసారా, ఆనియన్స్ వేసి చికెన్ పకోడా ఒకటి.
ఇది కూడా వేసేస్తాను చూడండి.
Chicken fried rice
కానీ మామూలుగా అయితే ఈ ఫ్రైడ్ రైస్ వైట్గా చేపించుకొని వస్తాడు.
అంటే మామూలుగా రెస్టారెంట్ స్టైల్లో చేయించుకుంటాం మేము, కానీ ఈరోజు కొంచెం కారంగా తినాలనిపించి మా అక్క వద్దన్నది.
అదే కారంగా కారం వేయించుకోరారా అని చెప్పా. చికెన్ ఫ్రైడ్ రైస్
ఎలా ఉందో చూడండి ఫ్రైడ్ రైస్. వీళ్ళు చూడండి ఆడుకుంటున్నారు మా అమ్మాయిది.
వాళ్ళిద్దరు ఆడుకుంటా ఉంటారు.
మా వీడియో పెట్టాం, ఇప్పుడే వీడియో ప్లే అవుతుంది, వీళ్ళు ఆడుకుంటా ఉన్నారు. ఫ్రైడ్ రైస్ భలే ఉంటుందండి, కానీ చాలా తక్కువ ఇస్తాడు క్వాంటిటీ.
తక్కువ కానీ బాగుంటుంది. ఏంటి పెట్టానే గరిట దీంతో వేసుకుందామా?
అసలు కనిపించలాగు ఆగు ఆగు.
ఇదో అది మా గెంట గరిట. ఇప్పుడు దాకా ఎత్తికేదాన్ని.
కెమెరా తీసుకోవట్లే అసలు.
ఎంత చూసారు అసలు కనిపించదు.
ఇది బావకి.
ఇది నీకు
ఓకే, ఇందాక నేను ఈడ ఉంటే పడేద్దాం అనుకున్నా, ఏందబ్బా ఇది అని, నాకేం అర్థం కాల,
స్పూన్లు భలే ఉన్నాయి.
అసలు కనపడట్లే ఇది, ఎందుకనో నాకు అర్థం కావట్లే. ఫ్రైడ్ రైస్ ఇంకా ఉన్నాయండి, మీకు ప్రస్తుతానికి చూపిస్తున్నాము.
అసలు మెయిన్ ఇక్కడ ఉంది
అబ్బా, అసలు ఎలా ఉందంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో కానీ నేను గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్ వేసుకున్నానండి మధ్యాహ్నం పచ్చడి తిని, ఆకలి లేసేస్తుంది అసలు.
చూసారా,
నాకు కూడా,
ఎలుకలు కుక్కలు అన్నీ పరిగిస్తున్నాయి బయటికి.
ఫ్రైడ్ చికెన్ ఇక్కడ ఒకటి ఉంది దా దాంకొని, ఎంత పెద్ద దాంకొని ఉందో చూడు.
నాకు పందిరి కూడా.
అది నాకు చూసారా,
తినకూడదు. అది నీకు స్పూన్.
కేఎఫ్సి అండి, KFC KFC chicken.
K F C chicken, chicken pakodi, chicken fried rice, ఇంకొకటి ఉంది.
ఇంకేముంది,
అన్ని మంచం మీద చూసారా,
ఇది మా అక్క పడకండి, ఇది
నా పడక మీదే చూపి
చూపి బాగా వాళ్ళు వెళ్ళిపోతారు ఈ లోపల, అంతే కదా, వెళ్ళిపోతారు కదా. ఎగ్ నూడిల్స్ ఒక్కసారి దగ్గరికి వెళ్దాం, నైట్ కదా. చూసారు ఎలా ఉందో, ఎలా ఉందక్క?
భలే ఉంది వైట్గా.
మా అక్కకి ఇట్లా గుడ్డు పెద్దది వేయించుకోవాలి, చూసారు కదా, గుడ్డు పెద్ద పెద్దగా ఉండాలి, బాగా ఇష్టం అట్లా మా అక్కకి. ఇంకోటి వచ్చి ఇక్కడ ఏ గుడ్డున్నా ఈ గుడ్లన్నీ మా అక్క ప్లేట్లోకి వెళ్ళిపోతాయి, నా దప్పక నేను ఈను, నేను ఇస్తానా తీసుకోదు మా అక్క.
ఇదే వీళ్ళ ఇప్పుడు ఇది ఫ్రైడ్ రైస్ ఎంత ఒక్కొక్కరికి అనమాట, భాగాలు భాగాలుగా.
చూసారా,
అంటే కొంత కొంతమంది తినరు, కొంతమంది తినరు. కానీ నేను అలా చేయను, మొత్తం వేసేస్తాను అనమాట. నలుగురికి నాలుగు అన్నీ వేసేసుకుంటాం సార్, అన్నీ వేసుకొని అన్ని రకాలు తినేస్తాం అనమాట.
ఒక సెకండ్ వీళ్ళు చూడండి ఎలా చూస్తా ఉన్నారు, ఎప్పుడు వేస్తుందా, ఎప్పుడు తిందాం. మా అమ్మ అయితే మా పా మా అక్క నోరు సాయి, మా పాప అయితే ఈటలు సాయి.
అవును, అన్నీ సర్ది వేసేస్తాను అనమాట అందరికీ. ఒక్కరు తినేదంటే ఏ ఉండదండి మా ఇంట్లో.
వాళ్ళ ఉద్దేశం ఏందో తెలుసా, ముందు నాకు ఒక ప్లేట్ ఇచ్చావా దాంట్లో తర్వాత ఎద్దు అని, అంతే కదా తల్లి. అదిగో అంతే అంట పాప,
అంకుల్
ఇంతో ఆకలి అంట.
తినేద్దు ఉండు. మా మా పాప అంతా చికెన్ ఉంటే చాలు, ఏం అవసరం లేదు,
ఇన్ని ఐటమ్స్ చూసారా,
అన్నీ వేసేస్తాను అనమాట.
ఆనియన్స్. వీటిల్లో మా అక్క ఇది తిందండి, మా అక్క కోసం ఆ పకోడా నేను చెప్పేస్తున్నాను.
అవునండి.
నువ్వు ఫ్రైడ్ రైస్ వచ్చి మా పాపకి మా అమ్మకి, నూడిల్స్ వచ్చి నేను సగం మా అక్క సగం,
ఏది ఏది కావాలరా నీకు?
సరిపోద్దా మీకు?
ఏదైనా పర్లేదు నీ ఇష్టం, ఏది పెద్దదో అది నాకు.
చూడవై ఇదో ఇది ఇదేం లేదురా దీంట్లో.
అవునా, ఓకే నీ ఇష్టం వచ్చింది.
ఇది ఇది వేసుకున్నావా?
ఓకే చూసారా ఎంత ఉందో, నా కాలు అంత ఉంది అది.
ఇది పాపకి ఇది మమ్మీకి వేస్తుంది.
ఎయ్.
బాగా రోస్ట్ చేసేసాడు.
అవును, రోస్ట్ అయిపోయింది బాగా.
అవును, బాగా రోస్ట్ అయిపోయింది. ఇది మా తమ్ముడికి,
చూసారు ఎలా ఉందో?
మా తమ్ముడు లాగే ఉంది.
నాకు అటోటి ఉంది అది.
ఫస్ట్ వాళ్ళకి వేసేసి పాపం ఆకలి ఆకలి అంటున్నారని
అది అమ్మమ్మ అంత పొడుగుంది.
ఒకసారి చూడండి ఎలా ఉందో.
మొత్తం వేసేసాను అనమాట.
చేయలేక చూడండి.
నూడిల్స్ తినరండి, మా పాప తిందో మా అమ్మ తిందో, కాకపోతే కొంచెం కొంచెం వేస్తాను, మళ్ళీ నాకు తినబుద్ధి కాదు, మర్చిపోయాను ఇప్పుడు గుర్తొచ్చింది.
అమ్మా,
నాకు వద్దు,
అదిగోండి తినరు.
నేను తినేసి అయిపోయింది.
ఎప్పుడు తిన్నావు?
Don't like.
ఇది వేసేసింది మా అక్క. ఇదిగోండి ప్లేట్.
వేసేసాను.
This is plate plate.
ఇది మమ్మీకి, ఇది పాపకి. అమ్మమ్మకి ఇచ్చేమా. అమ్మ చూడండి ఓ మాట ఇప్పుడు.
నాకొద్దు ఇంత కదా, నాకొద్దు ఇంత.
అదిగో డైలాగ్, మా అమ్మ డైలాగ్ అది ఎప్పుడు డైలాగే అందుకనా పాపకి స్పూన్, అదో స్పూన్ అంట. తిరు, ఎన్ని రోజులు తింటావా స్పూన్? ఏం కావాలి మనీషా?
Spoon.
Spoon కావాలా?
ఇదండి పరిస్థితి. మాకు వేయాలి, వెయిటింగ్.
అమ్మమ్మ మేమిద్దరమే వేసుకొని అందరం కలిసి తినేస్తాము.
బావా బావా
అదిగో అదిగో తింటుంది చూడు అమ్మమ్మ, ఆ స్పూన్తో తింటుంది.
మా అమ్మ ఆ స్పూన్తో తింటుంది, పడేసింది కోండి.
ఇంతే ఉందమా?
మమ్మీ ఇంకో లేదా? నీకు ఉందా? మీ ఉందా?
ఉంది ఉంది అంతే. ఇంకేం మనం కూడా తినేద్దామా?